చాలా సంతోషము, వారికి ప్రత్యేక స్వాగతం తెలుపుతున్నాము. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆనవాయితీ ఉన్నటువంటి ఆనవాయితీని కొనసాగిస్తూ వస్తుంటాము. మన యొక్క హిందూ ధర్మంలో చాలా మహానుభావులు పుట్టారు. మన యొక్క భారతదేశం అంటే ఋషి సంతతిలో ఉద్భవించినటువంటి ఇలాంటి పాటుపడాలి. శ్రీరాముడు ఏదైతే తండ్రి మాట జవదాటకుండా పట్టాలు సంబంధించి బయటపడాలంటే ఈనాడు మనం మన పిల్లలకు చెప్పాల్సిందంటే గతంలో మా చిన్న వయసు వారు వారు కూడా తల్లిదండ్రులు ఏం చెప్తే పిల్లలు అదే వినేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు బింకో ఉల్టా అయిపోయింది. పిల్లలు ఏం చెప్తే తల్లిదండ్రులు అది వినవాల్సిన పరిస్థితి వచ్చింది. కారణము మన తల్లిదండ్రులు తప్పు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మన ఇలాంటి ఒక గొప్ప చరిత్ర మన యొక్క భారతదేశంలో చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి. మన భారతీయులందరూ కూడా ఈ యొక్క ప్రకృతిని ఆరాధించేటువంటి వాళ్ళం మనము, ప్రకృతిని ప్రేమించేటువంటి వాళ్ళు భారతీయులము, ప్రకృతిని గౌరవించేటువంటి వాళ్ళం భారతీయులము, ప్రకృతిని పూజించేటువంటి వాళ్ళం భారతీయులము. ఇతర దేశాలలో ప్రకృతిని వాడుకునేటువంటి వాళ్ళు, ప్రకృతిని దోచుకునేటువంటి ఇతర దేశాలలో. కానీ మన భారతదేశంలో ప్రకృతిని ఆరాధించి పూజించేటువంటి గొప్ప సంస్కృతి వారసులము ఎవరి అంటే ఈనాడు ఈ మైదానంలో ఉన్నటువంటి వాళ్ళమందరూ కూడా మన యొక్క ధర్మ రక్షకులము. ఈ ధర్మ రక్షణ శివాడు సందులలో మూటలు కట్టి అయినప్పటికీ ఈ ధర్మం కోసం చెల్లించకుండా పోరాడిన పోరాట ఫలితంగానే అయోధ్యలో అనేకమైన ఉద్యమాలను చేసింది. ఏడు కొండలను వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు కొండలప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానము రేడు రెండు కొండలు కాదు ఏడు కొండలు వెంకన్నవని ఉద్యమము తీశాము. విశ్వమంగళ గోగ్రామ యాత్ర గోవుల రక్షణ కోసము పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాయి. ఈనాడు ప్రపంచ దేశాలలో మరొకసారి గురుస్థాన పీఠంలోకి భారతదేశం వెళ్ళిపోతున్నదని ఈనాడు మన మీద అమెరికా పెత్తనం. పై భాగము నీకు, కింది భాగము నాకు, ఎడమ భాగం నీకు అని ఎవరైనా పంచుకుంటారు. ఒక భాగము భారత్గా, రెండో భాగం ముక్కలైంది. ముక్కలైన తర్వాత మన యొక్క ఆనాడు ఉన్నటువంటి వాళ్ళకు ఎర్రకోట పైన జాతీయ జెండా ఎగురవేస్తామని ఆ సమయంలోనే పాకిస్తాన్ నుంచి కానుక వచ్చింది. మొత్తం సుమారుగా వెయ్యి అక్కడ పాకిస్తాన్ స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ ఈ దేశానికి అనుకూలమైనటువంటి కుహన సెక్యులరిస్టులు కావాలని మనకి హిందుత్వం పైన బురద కోరుకుంటున్నారు ముస్లిమ్స్. ప్రపంచమంతా కూడా బైబిల్ ఆధారంగా మూర్తులారా, మన బిడ్డలను కూతుళ్లను ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలకు తయారు చేయాలి. చెప్పండి, ఊర్మిళాదేవి చరిత్ర ఎవరికైనా ఎవరికైనా తెలిసినా ఒక దున్న ఈతాసు నాన్ డీటెయిల్ లో ఇంటర్మీడియట్ వాడిని చెప్తున్నావు కదా, వాస్తవమే అంటున్నావు కదా, నేను దుట్టంటించుకోవాలి, నాకు దుట్టంటించడం కోసము అగ్గి కావాలి అన్నప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమన్నాడు తెలుసా? పక్కనే పోలేరమ్మ ఉంటే ఆమె భవిష్యత్తు వాడిని చెప్పడమే కాదు, ఒక సాక్షాత్తు భగవంతున్నే బయటకు తీసినట్టు కాదు. భద్రాచలంలో రామాయణం కడుతుంటే గోల్కొండ నవాబులు పీఠాధీశులందరూ కూడా అతన్ని రామాయణం ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం.
ఈరోజు దసరా పండుగ సందర్భంగా సిరిసిల్ల పట్టణానికి మరొక విశిష్టత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈరోజు స్వామివారు ఆ అశ్వవాహనంపై శమి శమీ చెట్టు వృక్షం వస్తున్నారు. మరి వారు శమీ వృక్షానికి వారు ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ శమీ వృక్షం యొక్క ఉన్నటువంటి ఆకులతో అందరూ అలయబలయం చేసేటువంటి ఒక గొప్ప సంస్కృతి మరి పట్టణంలో ఉన్నది. ఈ సందర్భంగా ఆ జనాలంతా కూడా ఆ స్వామి వారిని ఆ యొక్క కళ్ళారా వీక్షిస్తున్నారు. ఈ సందర్భంగా స్వామివారు కూడా లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంత కటాక్షలబ్ధ వివసత్కుందేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగురుం శరణ్యాం వందే ముకుందప్రియాం. అశ్వవాహనం అంటూ శత్రువులు కూడా వశమైపోతారు. సమస్త విజయాలను కూడా మనం పొందేటువంటి ఒక గొప్పనైనటువంటి అవకాశం మనకు లభిస్తున్నది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వస్త్రాలను తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలలో కలిసి తీసుకుపోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. అది ఒక గొప్పనైనటువంటి సంస్కృతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శని వృక్ష పూజా కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉన్నది. గోవింద గోవింద. గోవిందుడు అంటే గవానాం విష్ణు, గోవులకు నిత్యము ఆనందాన్ని కలిగించేటువంటి వాడు గోవిందుడు. గోవిందుడు గోవులు ఆవులకు ఆయన యొక్క మురనామస్మరణతో సమస్త పాపాలన్నీ కూడా హరించుకొని పోతూ ఉంటాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఈరోజు సిరిసిల్ల పట్టణం అంతా ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చి చాలా అద్భుతంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి దయచేసి అందరూ గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. శతారతనంతరం పునః నేడు మనం జరుపుకునేటువంటి ఈ యొక్క సంబరాలు, ఈ దసరా ఉత్సవాలు ఎలాంటి విఘ్నాలు లేకుండా చాలా ప్రశాంతంగా ఈ యొక్క పూజ ఆ స్వామివారు ప్రదక్షిణానంతరం ఆ గోడ మీద ఉన్నటువంటి ప్రాంగణంలో కూడా ఆ పూజ చేయడం జరుగుతుంది. అందరూ భక్తులు కూడా ఆ యొక్క శమీ వృక్షం యొక్క పత్రాలను ఆ అందరూ వినియోగిస్తున్నారు. ఇది ఒక గొప్పదైనటువంటి ఘట్టం. దయచేసి భక్తులు ఎవరు కూడా అలా మీద పడకండి. శ్రీరామ్. సిరిసిల్ల పట్టణం అంతా ఒక్కసారిగా పుడమి పులకరించినట్టుగా ఉంది. ప్రకృతి పరవ సిరిసిల్ల పట్టణ ఆ పుర ప్రముఖులు కూడా ఇక్కడ చాలా మంది చేసినారు. వారందరినీ కూడా ఆలపించేటువంటి ఆ కార్యక్రమం కూడా మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరు
పెరుగుతుంది, ఎలాంటి మంచి పనులు చేయడానికి ఆస్కారం ఉంది, ఎలా చేస్తున్నాడు, ఇవన్నీ గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సామూహిక గీతాలాపన, సామూహిక ప్రార్థన చేస్తున్నాము.
మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్థే పతత్వేష కాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజయ్యాంచ విశ్వస్య దేహి శక్తిం సుశీ.
నిర్వహించి ఆ ధనుస్సుతో ఆ రా పండుగ సాంప్రదాయాలకు పండుగలకు ఇది దాదాపు పది రోజుల మాసం ఆశ్వీజ ఆ, మాసం ఈ యొక్క అమావాస్య నాడు ప్రారంభమైనటువంటి ప- పండుగ ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మతో ముగిసి తర్వాత దసరా పండుగతో ఈరోజు పదవ రోజు ఆ దశకంఠుడి సంహరణతో దసరా పండుగతో ఈ పండుగ ముగియబోతూ జరుపుకునేటువంటి పండుగ. ఆడపడుచుల ప్రాంతం వాసులైనా కూడా ఉద్యోగాల రీత్యా వివిధ కారణాల సంబరంతో ఎంత దూరంలో దేశ విదేశాల్లో ఇక్కడ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇందాక ధనంజయ్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆ లంకను చూసి ముచ్చట ముచ్చట.
రామ లక్ష్మణ ఈనాడు చాలా సుదినం. మరి మొన్ననే మనం సద్దుల బతుకమ్మ చేసుకున్నాం. చాలా బ్రహ్మాండమైన ఆడపడుచులు అందరూ సిరిసిల్లలో ఉన్నటువంటి ఆడపడుచులు, పెద్దలు, మిత్రులు, పట్టణ ప్రజలందరికీ కూడా నా యొక్క దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకు ఎదురుకున్నటువంటి సిఐ, ఎస్ఐ, పోలీస్ శాఖ ఎస్పీ గారు, అలాగే మున్సిపల్ శాఖ వాళ్ళు, వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ మనం అనుకుంటాం వాళ్ళు చెత్త అని అనుకుంటాం, కానీ వాళ్ళు చెత్త శుభ్రం చేయకపోతే ఒక రెండు రోజులు రాకపోతే ఎట్లా ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి మున్సిపల్ సిబ్బంది ఆ మురికి ఆ చెత్తను ఊడ్చి ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా నాకు నేను వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాముని గురించి మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు అన్నారు. ధర్మస్య ప్రభు రక్షిత. రాముడు ఎక్కడ ఉంటే ధర్మం అక్కడ ఉంటుంది.
ధర్మానికి ఒక ఆలోచన వచ్చిందట, నేను ఏ రూపంలో ఈ కలియుగం అంటే ఈ భూమి మీద అవతరించాలి వస్తురని తెలిసింది. వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా మరి S P Mahesh BK BK Mahesh B Geete గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు ఇగో వీళ్ళు కూడా ఆల్రెడీ ఆర్చరీ నేర్చుకుంటున్నారు, ఇట్లా దానికి నేర్పించడానికి రెడీగా ఉన్నారు.
Thank you sir.
వీళ్ళు బాలా త్రిపుర సుందరి అనేటువంటి ఒక నాట్య మండలి పెట్టారు శివాలయం శివనగర్ లో. శివాలయంలో నడుస్తా ఉంది. కాబట్టి మనకు సాంస్కృతిక నృత్యాలు ఏది కథ కానీ కూచిపూడి కానీ నేర్పించాలంటే మన పిల్లలు అక్కడ పంపిస్తే కొద్దిగా మనకు కూడా.
యోగ్యత లేనటువంటి మానవుడు లేడు, దాన్ని ఉపయోగించుకోవడమే. కొందరు మంది ఉద్దేశంలో రావణ బ్రహ్మ అంటే ఎక్కడ చెడు ఉంది, ఆ విజయం ఎలా సాధించాలంటే మన చుట్టూ చేసుకోవాలి. మన అంతరంగంలో ఉండేటువంటి చెడు ఆవి కాకుండా మనందరం కూడా మంచి సన్మార్గంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అక్కడ ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతా ఉంది. హిందూ పతాకం రెపరెపలాడడానికి సిద్ధంగా ఆ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంది. ఓంకారంతో ఆ యొక్క హిందూ ధ్వజం ఎగరవేయబడినది. అందరూ మనం ధర్మంగా ప్రతి ఒక్కరము ఆ యొక్క పతాకాన్ని విధంగా ధర్మహింస తథైవచ అని కూడా చెప్పుకున్నాం. అంత గొప్పనైనటువంటి ధర్మం మన హిందూ ధర్మం. అంటే చెడు, ధూ అంటే దహించేది, హిందూ అనే అర్థం, హిందూ అని అర్థం. ఆ హిందూ ధర్మాన్ని ఇప్పుడు మనం ఆచరించుకోబోతున్నాం. ఆ రావణాసు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం అందరికీ కూడా. ఓకే, ఇప్పుడు ఆ యొక్క రాక్షస సంహారానికి మరి ఇక్కడ అంకురం ఏర్పడినది. మరి ఆడెపు రవీందర్ గారు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరో భాగంతో రాక్షస సంహారం. అక్కడ ఉన్నటువంటి వారిపై ఎవరిపైనా వెనుకోండి, ఎందుకంటే కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జై శ్రీరామ్. రాక్షస సంహారణం చెడును నశింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇప్పుడు ప్రారంభమైంది. ఆ యొక్క నిప్పురవ్వలు మొత్తం రావణాసురుని పూర్తిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలైన దసరా పండుగ ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఇక్కడ ఇక్కడ సై దహింపబడేటువంటిది రావణాసురుడి యొక్క ప్రతిమ మాత్రమే కాదు, మన అంతరంగంలో ఉండేటువంటి చెడు కూడా ఇక్కడ దహింపజేసుకోవాలి మనందరం కూడా. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో సాంప్రదాయాలు, బంధాలకు చాలా విలువ ఉన్నది. మన బంధాలను మనం నిలుపుకు కూడా అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, భార్య, పిల్లలు ఇలా చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ ఆవిష్కృతమైతా ఉన్నది. రావణాసురుడు ఆ చెడు అనేది క్షణకాలంలో నశింపజేయడం జరిగింది. విల్లులు నిలసిల్లిన నిలయం భారతదేశం, మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిజంగా అమృత భాండమే భారత లీలా మైదానం అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. సో మొత్తం మీద హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మరి ప్రత్యేక ఆహ్వానితులు ఎస్పీ గారి.